పౌర్ణమి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని అయ్యప్ప స్వామి ఆలయంలో దత్తాత్రేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం లయన్ నేతి శ్రీనివాస్ పావని దంపతుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కొమురవెల్లి ఆలయ డైరెక్టర్ నంగునూరు సత్యనారాయణ, అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ అధ్యక్షులు ఎర్రం శ్రీనివాస్ మాట్లాడుతూ అందరిపై దత్తాత్రేయ స్వామి అనుగ్రహం ఉండాలని, పౌర్ణమి రోజున అన్నదానం చేస్తే పుణ్యం లభిస్తుందని గత కొన్ని నెలలుగా ప్రతి పౌర్ణమి రోజున మహా అన్నప్రసాదం దాతల సహకారంతో నిర్వహించడం జరుగుతుందన్నారు.
కార్యక్రమాలు చేయడం కూడా ఒక ఎత్తు ఉంటుంది. అలాంటిది అభినవ శబరిమల లాంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో మన దత్తాత్రేయ స్వామి దేవాలయం నిర్మించుకున్నాము. అందులో భాగంగా మన నంగునూరి సత్యనారాయణ స్వామి పర్యవేక్షణలో ఆయన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా చాలా కడు ఆనందంగా దిగ్విజయంగా చేస్తున్నాడు. అలాంటి దానిలో పౌర్ణమి రోజు అన్నదానం చేస్తే పితృదేవతలు, అమావాస్య పౌర్ణమి రోజు చేస్తే పితృదేవతలు సంతృప్తి పడతారు. కానీ మన దత్త భగవానుడు కూడా భిక్షాటనచే మనం జన్మ తరించాలనే ఉద్దేశంతో ఈ భిక్షాటన కార్యక్రమం ఉంటుంది. అలాంటిది ప్రతి పౌర్ణమి రోజు కూడా దత్తాత్రేయ స్వామికి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వాములు భక్తులందరికీ కూడా అన్నదానం చేస్తున్నారు. అలాంటి అన్ని దానాల కన్నా మిన్న అన్నదానం, అలాంటిది దానం చేస్తున్నటువంటి ఈరోజు మన నేతి శ్రీనివాస్ పావని మన హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదాలు ఇస్తున్నాడు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా
అతి పవిత్రమైనటువంటి గజ్వేల్లో శబరిగిరి తలపించే విధంగా నిర్మించుకున్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతి పౌర్ణమి రోజు అన్నదానము, దేవునికి అభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా నేతి శ్రీనివాస్ గారు, మరి ధర్మపత్ని అయినటువంటి పావని గారు ఈరోజు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మా మిత్రులు మా లచ్చల్ మామ, మా ఎర్రం శ్రీనివాస్ గారు, గురుస్వామి అయ్యప్ప స్వామి అధ్యక్షులు మరియు ఆర్యవైశ్య నాయకులు మరియు పుర ప్రముఖులు మాతలు పాల్గొనడం జరిగింది. ఆ దేవదేవుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ నేతి శ్రీనివాస్ పావని కుటుంబ సభ్యులు.